అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఇవాళ బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లు వేయమంటుండు. బొమ్మలకు కాదు ఓట్లేసేది, పనిచేసే వాళ్ళకు ఓటేయాలి, నీ కడుపు నింపిన వాళ్ళకు ఓటేయాలి, పేదల కోసం పనిచేసిన వాళ్ళకు ఓటేయాలి. బండి సంజయ్ ఓటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది. వినోద్ అన్నది మూడో నంబర్. మూడో నంబర్ మీద వినోద్ అన్న గారి కారు గుర్తు ఓటేసి దీవించండి. మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి. ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్.
కరీంనగరు గడ్డ పేదొల్ల ముద్దు బిడ్డ బోయిని పెళ్లి వినోద్ కుమారన్న. గులాబీ జెండా గుండె కద్దుకొని మన కోసం వస్తుండు చూడు. అరే కరీంనగర్ గడ్డ మీద గులాబీ జెండలు ఎగురంగా మన బోయిని పెళ్లి వినోదన్నతో జనం దండిగా గదిలంగా. అరే.
నిజంగా ఒక్కటే నిజం, రహస్యం తెలిసే నీ క్షణం. ప్రపంచం పరమ వికృతం ముసుగు తీసి చూస్తే. అసత్యం సహజ సుందరం, అనంతం దాని వైభవం. అబద్ధం కరిగిపోయే నా బ్రతుకు సాగదంతే. ప్రతిదీ పచ్చి బూటకం, నిజం ఒక నిత్య నాటకం, మనస్సొక.
పాదయాత్రనై వస్తున్నా, మీ పాదాలకు వందనాలమ్మో. చైత్రయాత్రనై వస్తున్నా, జయం జయం మనదేనమ్మో. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా.